Sir, okay sir.
Scrutiny of nominations జరిగింది ఉదయం 11 గంటల నుంచి. కొంతమంది క్యాండిడేట్స్ ఇప్పుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి కొడుకు, కూతురు మైనర్లు ఉన్నారు. వాళ్లకు పాన్ నంబర్ మెన్షన్ చేయలేదు అని ఇచ్చారు. మైనర్లు తర్వాత వాళ్ళకు పాన్ నంబర్ లేదు, పాన్ నంబర్ ఇవ్వవలసిన అవసరం లేదు అని తెలిపినాము. ఇంకా కొన్ని షేర్స్ కరెక్ట్గా తెలపలేదన్నాము. మనం కరెక్ట్గానే 31/3/2023 ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ ఏదైతే తెలిపినామో అవన్నీ కరెక్ట్గా తెలిపాము. కాబట్టి నామినేషన్ వ్యాలిడ్ నామినేషను. వాళ్ళు చెప్పిన అబ్జెక్షన్స్ చెల్లవు అని చెప్పాము. తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత, మనం చెప్పిన తర్వాత విని రిటర్నింగ్ ఆఫీసర్ గారు ఇప్పుడు నేను నామినేషన్ ఆమోదిస్తాను, దీని మీద ఆర్డర్ కూడా ఇస్తానని ఓరల్గా ఆమోదిస్తామని చెప్పినారు. అయిపోయినారు.
ఆమోదించబడి
కాబట్టి నామినేషన్ అయిపోయింది. శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి నామినేషన్ వ్యాలిడ్ నామినేషను, యాక్సెప్టెడ్ అని రిటర్నింగ్ ఇచ్చినారు.
యాక్సెప్టెడ్ నామినేషన్ ఆమోదించబడినది.
కరెక్ట్.